Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను Janani. Young tiger NTR, creative genius Sukumar వీరిద్దరి కాంబోలో రూపొందిన సినిమా నాన్నకు ప్రేమతో. ఈ సినిమా ఎంతటి విజయం సాధించిందో తెలిసిందే. అయితే ఈ మూవీ బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించడంతో మళ్ళీ కలిసి సినిమా చేయాలి అనుకున్నారు. ఆ తర్వాత ఎన్టీఆర్ సినిమాలతో బిజీ అయ్యారు. అలాగే సుకుమార్ తన సినిమాలతో బిజీ అయ్యారు. వీరిద్దరూ ఇప్పుడు కలవడం, వీరి కలయికకు సంబంధించిన ఫోటో బయటకు రావడంతో ఒక్కసారిగా ఈ కాంబోపై మళ్ళీ వార్తలు వస్తున్నాయి. అసలు ఈ కాంబో మూవీ ఇప్పట్లో సాధ్యమేనా? ఈ కాంబో సెట్ అవ్వడం అనేది నిజమేనా? Let's watch. ఎన్టీఆర్ను నాన్నకు ప్రేమతో సినిమాలో సుకుమార్ చాలా కొత్తగా ప్రజెంట్ చేశాడు. ఇందులో NTR look, dialogue delivery, novelty కనిపించడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. ఈ సినిమా అప్పట్లో 85 కోట్లు కలెక్ట్ చేసి ఎన్టీఆర్ కెరీర్లో హైయెస్ట్ కలెక్షన్ కలెక్ట్ చేసిన సినిమాగా నిలిచింది. ఇది ఎన్టీఆర్ కెరీర్లో మైల్ స్టోన్ అయినటువంటి 25వ చిత్రం. ఎన్టీఆర్ కు అలాగే అభిమానులకు ఎప్పటికీ స్పెషల్ మూవీనే. ఎంత పెద్ద సినిమా అయినా 2 లేదా 3 వారాలే ఆడుతున్న ఈ రోజుల్లో నాన్నకు ప్రేమతో సినిమా 16 కేంద్రాల్లో 50 రోజులు పూర్తి చేసుకోవడం విశేషం. రీసెంట్గా ఎన్టీఆర్ సుకుమార్ల పిక్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. సుకుమార్ వైఫ్ ఇన్స్టాలో ఈ ఫోటో షేర్ చేసి తారక్కు ప్రేమతో అని ట్యాగ్ చేశారు. ఈ స్క్రీన్ షాట్ను షేర్ చేసి నన్ను ఎప్పుడూ వెంటాడే ఓ ఎమోషన్ అంటూ ఎన్టీఆర్ సుకుమార్ని ట్యాగ్ చేశారు. ఇలా సుకుమార్ వైఫ్ తబితా పోస్ట్ చేయడం, ఎన్టీఆర్ రియాక్ట్ అవ్వడం ఆసక్తిగా మారింది. ఫస్ట్ నుంచి వీరిద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. నాన్నకు ప్రేమతో తర్వాత అనుబంధం మరింత పెరిగింది. మరి వీరిద్దరి కాంబో మూవీ సాధ్యమేనా అంటే కుదరకపోవచ్చు, కుదరొచ్చు. ఈ ప్రాజెక్టు పట్టాలెక్కడానికి చాలా టైం పడుతుంది. మరి ఈ కాంబో మూవీపై ఎన్టీఆర్ కానీ సుకుమార్ కానీ క్లారిటీ ఇస్తారేమో చూడాలి.